హైపర్ టెన్షన్ తో మృతి చెందుతున్న వారి సంఖ్య ప్రతి ఏడు పెరుగుతోందని ఆందోళన వ్యక్తం చేశారు కిమ్స్ సన్షైన్ ఆసుపత్రుల వైద్యులు. వయసుతో సంబంధం లేకుండా అధిక రక్తపోటుకు గురవుతున్నారన్నారు. ఆధునిక టెక్నాలజీతో హైపర్ టెన్షన్ తో ఇబ్బందులు పడుతున్న వారికి శాశ్వత పరిష్కారం చూపవచ్చని చెప్పారు. వైద్య సాంకేతిక రంగంలో ఒకటైన మెడ్ట్రానిక్, కిమ్స్ సన్షైన్ ఆసుపత్రులు సంయుక్తంగా రీనల్ డెనర్వేషన్ థెరపీని ప్రారంభించారు. ఈ చికిత్స ద్వారా రోగులకు శాశ్వతంగా హైపర్ టెన్షన్ ను నియంత్రించవచ్చని తెలిపారు.
You. It's a great pleasure today for KIMS. There is one more milestone, and uh, tying with the Medtronics and the Department of uh, Cardiac Sciences, we are coming with an innovative way of treating the patients. One, all these days we are all keep worrying about two diseases. One is the most important disease is uh, our capital of uh, diseases is the diabetes. The second most important thing is the hypertension. The hypertension, there are many reasons, what we call as two categories. One is the primary, another is the secondary. The secondary category may be various reasons where there is a renal artery stenosis, or there may be a tumor in the pheochromocytoma or coarctation of aorta. There are different varieties of things. We will get this secondary hypertension. For that, we cannot able to do with this treatment what we are planning to do, but that can all be treated by resolving the renal stenosis, coarctation and other reasons, or the any tumors that comes we can able to remove. But there are certain essential hypertension, nearly nineteen million of the patients of essential hypertension are there in India. Am I right?
సింపుల్గా చెప్పాలంటే ఈరోజు బ్లడ్ ప్రెషర్ బ్లడ్ ప్రెషర్ తెలుగులో తెలుసా ఏమంటారు?
ఆ? రక్తపోటు, బ్లడ్ ప్రెషర్ ట్రీట్మెంట్కి వాళ్ళ మెయిన్ ట్రీట్మెంటు. బ్లడ్ ప్రెషర్ రెండు రకాలు, ఒకటి ప్రైమరీ, ఒకటి సెకండరీ. ప్రైమరీ అంటే దేవుడు నీకు స్టాంప్ వేసి పంపిస్తాడు, నీకు బ్లడ్ ప్రెషర్ ఉంది, నీకు షుగర్ ఉందని. సెకండరీ అంటే బాడీలో వేరే చోట్ల ఇబ్బందులు ఉండి దానివల్ల బ్లడ్ ప్రెషర్ రావటం. ఇప్పుడు ఇవాళ మాట్లాడుకుంది దేవుడు స్టాంప్ వేసిన బ్లడ్ ప్రెషర్ గురించి, అంటే ప్రైమరీ హైపర్ టెన్షన్. అది ఇండియాలో ఆల్మోస్ట్ తొమ్మిది కోట్ల మందికి ఉంది. ఇది మూడు మందులు, నాలుగు మందులు, ఒక్కోసారి ఐదు మందులు వాడుతుంటారు. ఇప్పుడు ఇవాళ ఈ నావెల్ ట్రీట్మెంట్ ఏంటంటే, కిడ్నీ దగ్గర ఉన్న రక్తనాళాల మీద నరాలు ఉంటాయి. ఆ నరాలు పోయి బ్లడ్ ప్రెషర్ని క్రియేట్ చేస్తాయి. ఇప్పుడు ఆ నరాల్ని నాశనం చేయటం ఇవాళ మన ఉద్దేశం. దానికి కిడ్నీలో ఉన్న రక్తనాళాల లోపలికి ఒక స్టెంట్, ఇప్పుడు గుండెలోకి స్టెంట్లు వేస్తాం కదా, అదే టైప్లో ఏమైనా బెలూన్ అనాలా శ్రీధర్, దీన్ని ఎబ్లేషన్ అనాలా, క్యాథెటర్ పంపిస్తాం. ఒక క్యాథెటర్ పంపించి అక్కడున్న నరాలన్నింటినీ డిస్ట్రాయ్ చేస్తాం. అప్పుడు ఆ నరాల ద్వారా వచ్చే దేవుడు స్టాంప్ వేసిన రక్త ప్రస రక్తం రక్తపోటు రాదు. అంటే ఒక రకంగా దేవుడిని అడ్డం పెడుతున్నాం మనం. ఓకే, అది వాళ్ళ ఇన్నోవేషను. అది చేస్తే అడ్వాంటేజ్ ఏంటంటే పేషెంట్కి కొంతమంది నాలుగు ట్యాబ్లెట్లు వేసుకుంటుంటారు, అయినా సరే నూట డెబ్బై నూట ఎనభై ఉంటుంది బ్లడ్ ప్రెషర్ పైన, సిస్టాలిక్ అంటారు దాన్ని. ఈ నాలుగు ట్యాబ్లెట్లు రెండు ట్యాబ్లెట్లు పడిపోతాయి. సో దాని ఖర్చు కూడా తగ్గిపోద్ది. తర్వాత రెండోది భాస్కర్రావు గారు చెప్పినట్టు రక్తపోటు ఒక్క రక్తనాళాలనే కాదు, కళ్ళని దెబ్బతీస్తుంది, గుండెని దెబ్బతీస్తుంది, లంగ్స్ని దెబ్బతీస్తుంది, చాలా చాలా బాడీలో డిఫరెంట్ ఆర్గాన్స్ దెబ్బతింటాయి, లివర్ని దెబ్బతీస్తుంది. ఆ దెబ్బతీయడం అంతా తగ్గిపోతుంది. కొంతమందికి బ్లడ్ ప్రెషర్ రెండు డ్రగ్స్ ఉన్న వాళ్ళకి అసలు ఏ డ్రగ్ లేకుండా అసలు హైపర్ టెన్షన్ ట్రీట్మెంటే అక్కర్లేదు, అలా కూడా చే జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రపంచంలో క్లినికల్ ట్రయల్స్ చేసి వేల మంది పేషెంట్ల మీద చేసి ఆ తర్వాత మన ఇండియాకు వచ్చారు. ఇప్పుడు ఇండియాలో మన సెంటర్ తోటి ఫస్ట్ ఈ కొలాబరేషన్ జరుగుతుంది. సో అది ఇవాళ breath ground breaking KIMS advancement in the field అనమాట. ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్లో మొన్న మనం నాలుగు రోజుల కింద డవిన్సీ రోబోట్ ఆవిష్కరించాం. అట్లానే ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్ గ్రూప్లో ఇండియాలో ఉన్న లేటెస్ట్ టెక్నాలజీ మొత్తం ఇక్కడే ఉంది. అల్ట్రాసౌండ్, దాని పేరేంటి brother?
Magnetic resonance.
Magnetic resonance ultrasound అని మన దగ్గర ఫస్ట్ టైం ఉంది. ట్రెమర్స్ అంటే మూర్ఛలు మీకు తెలుసు కదా, దాంట్లోకి వెళ్తే ఆ ట్రెమర్స్ అన్నీ ఆగిపోతాయి అల్ట్రాసౌండ్ వల్ల. అంత అడ్వాన్స్ టెక్నాలజీ కిమ్స్ అందుబాటులో ఉంది. ఇప్పుడు మన కిమ్స్ గ్రూప్లో ఉన్న పదిహేను హాస్పిటల్స్ మొత్తం కలిపి టెక్నాలజీలో ఫోర్ ఫ్రంట్లో ఉన్నాం. ఇది ఇంకొక స్టెప్ దాంట్లో. ఇది స్థూలంగా ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్లో మీరు హైలైట్ చేయాల్సింది, హైపర్ టెన్షన్ ఉన్న వ్యక్తులు కార్డియాలజీ డిపార్ట్మెంట్ కిమ్స్ సంప్రదిస్తే ఈ ట్రీట్మెంట్ వాళ్ళకి అనువు అవుతుందా లేదా చూసి స్పెషల్ క్లినిక్ చేసి చేస్తారు.